తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసియున్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటున్న భక్తులే దాతలుగా మారి అన్నప్రసాద కార్యక్రమానికి చేయూతనిస్తున్నారని, ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని అమ్మవారి కృపాకటాక్షం పొందాలని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య పేర్కొన్నారు. కోటలోని శ్రీ కోటమ్మ తల్లి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నదాన వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం దివంగత మహానేత నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి తనయుడు నల్లపరెడ్డి జగదీష్ రెడ్డి, రాధికమ్మ దంపతుల కుమారుడు నల్లపరెడ్డి ప్రమోద్ శ్రీనివాసులరెడ్డి ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. 2021 నుంచి దాతల దాతృత్వంతో జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అల్లం రమణయ్య కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, గాంధీ, ఆలయ కమిటీ సిబ్బంది వెంకటకృష్ణయ్య, కుమార్, సాయి, సుధీర్, సందీప్, సుబ్రహ్మణ్యం, వెంకయ్య, ఇప్పలపల్లి కృష్ణయ్య, రామయ్య, కోటేశ్వరరావు, ఆలయ పూజారి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
కోటపట్టణంలో వెలిసినటువంటి చల్లని తల్లి, అందరినీ చల్లగా చూస్తున్నటువంటి అమ్మ మన అమ్మ కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చక్కగా జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు తలపెట్టాలన్నా చేయాలన్నా కూడా అదృష్టం కావాలి. ఎందుకంటే ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా ఆకలి ఉన్న వారికి ఇక్కడ అన్నంతో ఉన్నటువంటి తృప్తి ఈ ప్రపంచంలో అసలు పుణ్యం కూడా దాంట్లోనే వస్తుంది అనమాట. అందువల్ల దాతలు ఈ విషయాన్ని, ఈ రహస్యాన్ని తెలుసుకొని ప్రతి శుక్రవారం ఈ భోజన కార్యక్రమాలు.